Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి అయితే శుభవార్త అయితే ఉంది. దాంతోపాటు రైతులకైతే ఇప్పుడు దాకా Rythu Bharosa డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయలేదు కదా. సో దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఈ వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే నచ్చితే వీడియోని లైక్ చేసి మీ తోటి రైతులు అయితే ఉంటారు కదా, సో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మనకి వానాకాలం పంట సంబంధించిన పెట్టుబడి సాయం కింద Rythu Bharosa డబ్బులు అనేది ఇప్పుడు దాకా అయితే ప్రభుత్వం నుంచి అయితే మనకైతే రాలేదని చెప్పుకోవచ్చు.
చేద్దాం.
సో దీనికి సంబంధించిన ఈ విషయం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో దాంతోపాటు Rythu Bharosa డబ్బులు ఇంకా ఎప్పుడు వస్తుందని చాలామంది అయితే రైతులు అయితే అడుగుతున్నారు. సో దాని గురించి అయితే మాట్లాడదాం.
సో ముందుగా చూసుకుంటే మనకి
సో మీరైతే వానాకాలం పంట సంబంధించిన పెట్టుబడి సాయం కింద Rythu Bharosa డబ్బులు అనేది ఇప్పుడు దాకా అయితే ప్రభుత్వం నుంచి అయితే మనకైతే రాలేదని చెప్పుకోవచ్చు.
చేద్దాం.
సో దీనికి సంబంధించిన ఈ విషయం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో దాంతోపాటు సో మీరైతే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి Rythu Bharosa అప్డేట్స్ అనేది మన ఛానల్లో నేను తీసుకొస్తాను కాబట్టి అందరు మాత్రం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. మీకైతే డైలీ అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాను Rythu Bharosa సంబంధించి, దాంతోపాటు రైతు రుణమాఫీ, అలాగే మనకి ఏదైతే ఉందో ఆసరా పెన్షన్ దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా వాళ్ళ తోటి రైతులకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం నుంచి ఇప్పుడు దాకా అయితే ఎలాంటి నిధులైతే రైతుల ఖాతాలు అయితే జమ చేయలేదు ప్రభుత్వం, ఇదైతే ఫస్ట్ అయితే చెప్తున్నా. దాంతోపాటు రైతు రుణమాఫీ అనేది చాలా వరకు అయితే అవుతుంది. కాకపోతే వాళ్ళు ఏదైతే డేట్ ఇచ్చారో ఆ డేట్ ప్రకారం ఉన్న రైతులకు మాత్రమే రుణమాఫీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మిగతా రైతులకి ఎలా అని చాలామంది అయితే క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనిపైన వచ్చేసి ప్రభుత్వం ఇప్పుడు దాకా అయితే ఎలాంటి మనకి దీనికైతే రెస్పాన్స్ అయితే లేదు. దాంతోపాటు ఇప్పుడు మనకైతే Rythu Bharosa డబ్బులు అనేది గత ప్రభుత్వం రైతు బంధు ఉన్నప్పుడు వచ్చేసి అందరికైతే కట్ టైంకి అయితే ఇచ్చింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా ఎందుకు చేస్తుందని ప్రజల్లో అయితే చాలా అయితే వ్యతిరేకత ఉంది. దాంతోపాటు అసెంబ్లీలో జరిగే సమావేశం చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మనకి Rythu Bharosa డబ్బులు అనేది ఎప్పుడైనా సరే రైతులకైతే తొందరగానే ఇస్తారు. కానీ ఈసారి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకైతే Rythu Bharosa డబ్బులు లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా లేట్గా అయితే వచ్చింది. దాంతోపాటు ఈసారి కూడా చాలా లేట్గా అయితే రావడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో దాని గురించి అయితే మాట్లాడదాం. సో ఈ వీడియోని మాత్రం మీరు అందరూ వీడియోని లైక్ చేసి సపోర్ట్ మాత్రం చేయండి. సో ముందుగా చూసుకుంటే Rythu Bharosa పైన వచ్చేసి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మేము ఏదైతే రైతులకైతే ఇస్తున్నామో ఓన్లీ అది సాగు చేసే రైతుల భూమి ఉంటుంది కదా, వాటికి మాత్రమే ఇస్తాం, మిగతా వాటికైతే Rythu Bharosa డబ్బులు అనేది ఇవ్వమని చెప్పడం అయితే జరిగింది తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రిగా.
ఎందుకంటే గత ప్రభుత్వం చూసుకుంటే చాలా వరకు అయితే భూమిలో అంటే ఇప్పుడు మనకి వ్యవసాయం పనికొచ్చే భూమిలు ఒక విధంగా ఉంటే దాంతోపాటు రోడ్డు కానీ ఏదైనా సరే కన్స్ట్రక్షన్ జరిగే భూములు అయితే ఉంటాయి కదా. సో వాటికి కూడా లాస్ట్ టైం అయితే రైతు బంధు డబ్బుల కింద వచ్చి 25,000 కోట్లు అయితే ఇచ్చారు దాదాపు 5 సంవత్సరాల్లో. అదేవిధంగా చేసుకుంటే ప్రజల సంపద కదా, అది మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని ఈసారి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎవరైతే రైతులు ఉంటారో సన్నకారు రైతులు వాళ్ళకి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పింది. సో చూసుకుంటే మనకైతే దాదాపు రైతు భరోసా డబ్బుల కింద వచ్చేసి మనకి ఈసారి దాదాపు ఒక 7,000 కోట్లు అయితే బడ్జెట్లో కేటాయించడం అయితే జరిగింది. బట్ ఆ డబ్బులు అనేది ఇప్పుడు దాకా రైతులకైతే వాళ్ళ ఖాతాలో అయితే ఈసారి ప్రభుత్వం అయితే జమ చేయలేదు. ఇది ముందుగా తెలుసుకోవాల్సిన విషయం. రైతులకి ఈ డబ్బులు అనేది ఎప్పుడు జమ చేస్తుందని దాని గురించి మాట్లాడదాం. ఈ డబ్బులు అనేది మనకి సోమవారం రోజున రైతుల ఖాతాలో ఈసారి వచ్చేసి రైతు భరోసా డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అది ఎంతవరకు వాస్తవం అవుతుందో తెలియదు, ఎందుకంటే వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారంగా మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. బట్ ఆ డేట్ ప్రకారంగా వాళ్ళు ఏదో ఒక రీజన్ అయితే చెప్తున్నారు కాబట్టి సో ఈసారి అయినా సరే కరెక్ట్గా డేట్ అయినా ఇస్తారా లేదా నాకు కూడా అయితే డౌట్ ఉంది. ఆగస్టు 5 వరకు అయితే మనమైతే వెయిట్ అయితే చేద్దాం. ఈరోజు 3వ తారీఖు, రేపు 4, ఎల్లుండి 5వ తారీఖు రోజున వచ్చేసి మనకైతే బ్యాంక్ కూడా వర్కింగ్ డే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి అయితే మనకి రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. సో ఒక్కసారి మనైతే 5వ తారీఖు వరకు చూద్దాం. దాంతోపాటు ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్నారో వాళ్ళకు కూడా ఈసారి అయితే బ్యాడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా వచ్చేసి ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళకైతే ఇవ్వడం అయితే లేదు. లాస్ట్ మంత్ అదే విధంగా అయింది. దాంతోపాటు మనకి ఇప్పుడు ఆగస్టులో వచ్చిన పెన్షన్ ఏదైతే ఉందో దాంట్లో కూడా వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో హామీ, ఆ హామీ ప్రకారంగా అయితే ఇవ్వడం లేదు. సో చూసుకుంటే మళ్ళీ ఈ కొత్త పెన్షన్ దారులు అయితే చాలా వరకు అర్హతగా ఉన్న మన తెలంగాణలో చాలా మంది అయితే ఉన్నారు. వాళ్ళు కూడా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడం కూడా ప్రజెంట్ అయితే అవైలబుల్గా లేదని చెప్పుకోవచ్చు. దీంతోపాటు చూసుకుంటే మనకి రైతు రుణమాఫీ అయితే చాలా వరకు అయితే అవుతుంది. సో మీ దగ్గర కూడా రైతు రుణమాఫీ అయితే ఒకవేళ లేదనుకుంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో తోటి రైతులు కూడా వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు కాబట్టి మీరు అందరూ అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఈ నెల 5వ తారీఖున వచ్చేసి రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది ప్రభుత్వం కాబట్టి. సో అప్పటి వరకు వెయిట్ అయితే చేయండి, ఇంకా 2 డేస్ ఉంది. దాని తర్వాత వచ్చేసి మనకి ఏదైనా అప్డేట్ ఉంటే మాత్రం మీకు ఇదే చెప్తాను. సో అంతవరకు అయితే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. So thank you for watching friend. జై హింద్.